హైదరాబాద్లో ఫ్యామిలీస్ ఉండే ఏరియా అంటే ఒకప్పుడు అందరికీ గుర్తొచ్చే పేరు కూకట్పల్లి. సిటీకి సెంటర్లో, IT జీవితాలకు దగ్గరలో, సాంప్రదాయం వాకిట్లో ఉన్నట్టుగా ఉండే ఏరియా కూకట్పల్లి. ఆంధ్ర నుంచి వచ్చి తెలంగాణలో సెటిల్ అయిన చాలా మంది ఫ్యామిలీస్ కూకట్పల్లిలోనే ఉంటాయి. ఒకప్పుడు అంత ట్రెడిషనల్ గా ఉన్న కూకట్పల్లి బ్రాండ్ ఇమేజ్ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. కూకట్పల్లి అంటేనే వ్యభిచారానికి అడ్డా అనే పేరు వచ్చేసింది. చీకటైతే చాలు KPHB metro దగ్గర నిలబడే సెక్స్ వర్కర్ల కారణంగా మొత్తం కూకట్పల్లి ఏరియాకు చెడ్డ పేరు వస్తోంది. KPHB metro దగ్గర జరిగే ఈ దందా గురించి ఎవరికీ తెలియదా అంటే అందరికీ తెలుసు. ఇక్కడ ఏం జరుగుతుందో పోలీసులకు కూడా తెలుసు, కానీ ఎవరూ ఈ వ్యవహారాన్ని పట్టించుకోవడం లేదు. పరిస్థితి చేయి దాటుతుంది అనుకున్నప్పుడు చిన్న చిన్నగా వార్నింగ్ ఇచ్చి వదిలిపెడుతున్నారే తప్ప పూర్తి స్థాయిలో ఇక్కడ పరిస్థితిని మార్చేందుకు ఎవరూ ఇలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఒకప్పుడు ఫ్యామిలీ ఏరియాగా ఉన్న కూకట్పల్లి ఇప్పుడు చిన్నపాటి రెడ్ లైట్ ఏరియాగా మారిపోయింది. గంటకు ఇంత, రాత్రికి ఇంత అంటూ అక్కడ జరిగే దందా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్. హైదరాబాద్ అభివృద్ధితో పాటు కూకట్పల్లి అభివృద్ధి కూడా శరవేగంగా జరుగుతుంది. ఇటు ఆహ్లాదకర వాతావరణంలో అటు IT ఇండస్ట్రీలకు అత్యంత చేరువగా ఉండే ఏరియా కూకట్పల్లి. అందుకే IT ఉద్యోగాలు చేసే చాలా మంది కూకట్పల్లిలో ఇళ్లు తీసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. చాలా మంది ఇప్పటికే కూకట్పల్లిలో ఇళ్లు కొనుక్కొని స్థిరపడ్డారు కూడా. కానీ రాత్రి అయిందంటే అక్కడ జరుగుతున్న ఈ గలీజ్ దందాతో చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇక రాత్రి సమయాల్లో ప్రయాణించే మహిళా ప్రయాణికుల కష్టాలైతే వర్ణనాతీతం. రాత్రి 10 దాటిన తర్వాత KPHB metro దగ్గర అమ్మాయి కనిపిస్తే చాలు, ఆమె ఖచ్చితంగా సెక్స్ వర్కర్ అని అంతా అనుకునే పరిస్థితి అక్కడ ఉంది. దీనివల్ల ఉద్యోగులు, స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి దందాలు ఇక్కడ జరుగుతున్నాయని అధికారులకు పలుమార్లు ఫిర్యాదులు అందించినా పూర్తి స్థాయిలో గట్టి చర్యలు మాత్రం కనిపించడం లేదు. అప్పుడప్పుడు వచ్చి వాళ్ళని బెదిరించడం, 2-3 రోజులు అంతా సైలెంట్ గా ఉండి మళ్లీ దందా మొదలు పెట్టడం. చాలా రోజులుగా ఇదే పద్ధతి కంటిన్యూ అవుతుంది. ఇప్పటికైనా అధికారులు వీళ్ల విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఇక్కడ జరుగుతున్న ఈ దందా వల్ల తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.